హలో అండి, welcome to our channel. అందరూ నర్సరీ మేళా బిజీలో ఉండి ఉంటారు కదా. కొందరు వెళ్ళడము, ఫిజికల్గా అటెండ్ అయ్యి చూడటము, కొంతమంది యూట్యూబ్లో ఆ ప్రభావం ఇంకా మీ మీద ఉండే ఉంటుంది. వీడియోస్ అందరు చూసే ఉంటారు నర్సరీ మేళ. నేను కూడా చూశాను వీడియోస్ మాత్రమే, నేను వెళ్ళలేకపోయాను. మా స్టోర్ దగ్గర కొంచెం వర్క్ ఉండి వర్క్ అవుతుంది, అందుకనే వెళ్ళలేదు. మీరు చూస్తున్న రోసెస్ మాత్రం మా స్టోర్లో తెప్పించానండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ప్లాంట్స్ అడుగుతున్నారు, ఇండోర్ ప్లాంట్స్ అడుగుతున్నారు, ఇంకా క్రోటన్స్ అడుగుతున్నారు, మందారాలు అడుగుతున్నారు, అన్నీ. అక్కడేమో పెట్టడానికి ప్లేస్ అంటే ఉంది, బట్ పెడితే నైట్ పూట వాటిని కాపాడే వాళ్ళు ఎవరు లేరు. అందుకనే ఇంకా కొన్ని సెల్ఫ్స్ చేయించాను. అది కూడా కంప్లీట్ అయిపోవచ్చింది వర్క్ మొత్తము. కొన్ని కొన్ని శాప్లింగ్స్ అవి పెట్టాము. ఇంకా సేల్ కొరకంటూ ఏమీ పెట్టలే. ఫస్ట్ టైం ఈ రోసెస్ పెట్టానండి. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, నాకైతే వీటిని ఎవరికి ఇవ్వాలి అనిపించట్లేదు, అంత బాగున్నాయి. హైబ్రిడ్ రోసెస్ ఇవి, చాలా పెద్దగా ఉన్నాయి. ఇప్పుడైతే కొన్ని చూపిస్తున్నాను మీకు, చూడండి. ఎల్లో కలర్, ఇంకా వైట్, వైట్ అంటే క్రీమ్ కలర్ ఉంది, బాగుంది అది. రెడ్ కలర్, ఇలా కొన్ని నచ్చాయా మీకు? ముందు ముందు ఇంకా చాలా చూపిస్తానండి. ఇది వైట్ క్రీపర్, ఇది గుత్తులు గుత్తులు పూస్తుంది. ఇది ఆల్రెడీ ఒక వ్యక్తి తీసుకొని వెళ్ళిపోయినారు, కొన్నారు. నేను పెట్టుకుందాం అనుకున్నాను, చక్కగా ఉంది కదా క్రీపర్ అంటే నాకు కూడా ఇష్టము, పెట్టాలని చాలాసార్లు అనుకున్నా పెట్టలేకపోయాను. సరేలే ఇంకా అడిగారు కదా అని ఇచ్చేసాను ఒక అతనికి. ఇదండి మా స్టోర్లో ఇప్పటి నుండి మీకు చాలా మొక్కలు దర్శనమిస్తాయి. నచ్చింది అనుకుంటే ఈ వీడియో, మీకు ఇందులో ఏ ఫ్లవర్ నచ్చిందో కామెంట్ చేయండి, ఓకేనా? Thank you for watching.